Hallelujah, hallelujah, hallelujah.
సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడును, మన రక్షకుడును, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలను తెలియచేస్తున్నాను. ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకే దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనాన్ని చదువుదాం. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును. దేవుని వాక్యాన్ని మనము ధ్యానించినట్లయితే ప్రవక్తలు ప్రవచించినట్లుగా యేసుక్రీస్తు ప్రభులు వారు మనకు శిశువుగాను కుమారుడుగాను ఆయన భుజముల మీద రాజ్యభారముంది అని తెలియచేస్తున్నట్లుగా దేవదేవుడైనటువంటి యేసుక్రీస్తు ఈ లోకానికి శకపురుషుడిగా, యుగ పురుషుడిగా, వాగ్దాన పురుషుడిగా, ఆయన ప్రవచన పురుషుడిగా అనేక రీతులుగా ఆయన చెప్పబడినట్లుగా ఆయన ఈ లోకానికి రావడమే కాదు గాని ఆయన మనందరి యొక్క భారమును భరించే దేవుడు. ఈ దినాన సర్వ మానవాళి యొక్క ఆ భారాన్ని భరించటానికి ఆయన ఈ లోకానికి నరవతారగా వచ్చిన రోజే క్రిస్మస్. దేవునికి స్తోత్రం. సహోదరి సహోదరుడా, ఆయన ఈ లోకములో 33.5 సంవత్సరాలు జీవించి ఆయన సర్వ మానవాళి కొరకే ఆయన సువార్తను ప్రకటించటం ప్రారంభించిన దినాలలోనే ఆయన కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నదని దేవుడు తెలియచేస్తున్నట్లుగా దేవుని లేఖనాలను మనము పరిశీలించినట్లయితే దావీదునకు వాగ్దానము చేసి దావీదును అంటాడు, నీ సింహాసనము నీ రాజ్యము ఎల్ల కాలము స్థిరముగా ఉంటదని. దేవుడే మనలందరినీ పరిపాలించే దేవుడు, ఆయనే మన భారాలను భరించే దేవుడు. ఆయన మన యొక్క భారమునంతటిని మోయడానికి, ఆయన మన భారాన్నంతటిని భరించటానికి ఈ లోకానికి ఆయన వచ్చాడు. ఇంకా ఆయనను చాలా మంది ఎరుగకే, ఇంకా ఆయనను చాలా మంది గుర్తింపకే అనేక మంది ఈ రోజు లోకములో జీవిస్తూ ఉన్నారు. మాకు కాదు అన్నట్లుగా ఉన్నారు. ఆయన మాకు సంబంధము లేదు అన్నట్లుగా బ్రతుకుతూ ఉన్నారు. ఈరోజు సహోదరి సహోదరుడా, యేసు క్రీస్తు ప్రభుల వారు సర్వ మానవాళి యొక్క భారమును భరించటానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఈ దినాలలో అనేక మంది ప్రజలు అనేకమైన భారాల చేత నలిగిపోతూ ఉన్నారు. అనేక మంది ఆ భారాలను భరించలేక అనేక సార్లు వారి జీవితాలను కూడా ముగిస్తూ ఉన్నారు. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్నటువంటి ప్రియులైన మీ అందరికీ శుభవర్తమానాన్ని తెలియచేస్తున్నాను. ఈ రోజు నీ భారాన్ని భరించటానికి, నీ యొక్క భారాన్ని మోయడానికి యేసు క్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చారు. భారము అనగా బరువైనదని అర్థం. ఈ భారాన్ని అందరూ కూడా తగ్గించుకోవాలని, భారాన్ని తొలగించుకోవాలని, భారము నుండి తప్పించుకోవాలని మానవుడు ప్రయత్నము చేస్తూ ఉన్నాడు. అయితే అందరూ భారాన్ని తప్పించుకోవాలనుకుంటూ ఉండగా యేసు క్రీస్తు ప్రభుల వారైతే మన భారాన్నే భరించడానికి వచ్చారు. ఈ దినాన్న లోకములో అనేకమైన భారాలు, కుటుంబ భారము, ఆర్థిక భారము, పిల్లల భారము, ఉద్యోగ భారము, ఇలాగ చెప్పుకుంటూ వెళ్తే అనేకమైన భారాలను మానవుడు అనుభవిస్తూ ఉన్నాడు. ఈ దినాలలో అనేక మంది అనేకమైన భారాలు చేత నలిగిపోతూ ఉన్నారు, కృంగిపోతూ ఉన్నారు. ఆ భారము నుండి విడుదల పొందాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కుటుంబ భారమే కావచ్చు, పిల్లల భారమే కావచ్చు, ఆర్థిక భారమే కావచ్చు, అనారోగ్య భారమే కావచ్చు, పాప భారమే. ఏ భారము చేత మీరు కృంగిపోతున్నా, ఏ భారము మిమ్మల్ని కృంగదీస్తున్నా, ఈరోజు దేవుడు మీ భారాలన్నిటి నుండి ఆయన విడిపించటానికి ఈ లోకానికి వచ్చారు. యేసు క్రీస్తు ప్రభుల వారు ఆయన రాజ్యము మాటలు కాదు, దేవుని రాజ్యము శక్తిని, పరిశుద్ధాత్మందలి ఆనందమని దేవుడు తెలియచేస్తున్నట్లుగా యేసు క్రీస్తు ప్రభుల వారే మన భారాలన్నిటి నుండి ఆయన విడుదల చేసే దేవుడు. ఈరోజు ఏ భారము నిన్ను కృంగదీస్తుంది సహోదరుడా? ఎందుకు కృంగిపోతూ ఉన్నావు? ఎందుకు మీ జీవితాల్లో వేదన చెందుతూ ఉన్నారు? ఒకవేళ ఎలాంటి భారమైన పరిశుద్ధ గ్రంథం ఈ రీతిగా తెలియచేస్తుంది, నీ భారము యెహోవా మీద మోపుము, అప్పుడు ఆయన నీ ఉద్దేశాలను సఫలము చేస్తాడు. ఈరోజు ఏ భారముతో నీవు జీవిస్తున్నా, ఎవరు నీ భారాన్ని పంచుకోకపోయినా, ఎవరు నీ భారాన్ని తగ్గించలేకపోవచ్చేమో, కానీ ఈ దేవుణ్ణి నీవు అంగీకరిస్తే, ఈ ప్రభు యందు విశ్వాసం ఉంచితే ఆయనే నీ భారమునంతటి నుండి విడుదల చేసే దేవుడు. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యం ఈ రీతిగా తెలియజేస్తుంది. కీర్తనాకారుడు రాసినటువంటి 68వ సంకీర్తన 16వ చరణాన్ని చదువుదాం. ప్రభువు స్తుతినందునుగాక, అనుదినము ఆయన మా భారమును భరించుచున్నాడు. దేవునికి స్తోత్రం. సహోదరి సహోదరుడా, ఎంత అద్భుతమైన మాటను పరిశుద్ధ గ్రంథములో మన కొరకు వ్రాయబడ్డదో. అనుదినము ఆయన మన భారాన్ని భరిస్తూ ఉన్నాడు. ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా భారాన్ని తొలగించుకుంటున్నారు, భారాన్ని తగ్గించుకుంటూ ఉన్నారు. అనేక మంది భారము నుండి, బాధ్యతల నుండి విస్మరించి వారు లోకములో జీవిస్తున్న ఈ కాలములో ప్రతి దినము నీ భారాన్ని ఆయన మోసేవాడుగా ఉన్నాడు. ప్రతి దినము నీ అనుదినము మన భారాలను భరించటానికి అనుదినము ఆయన మన భారాలను భరించే దేవుడు. ఈరోజు ఏ భారము చేత నువ్వు కృంగిపోతున్నావో, ఏ భారము చేత నలిగిపోతున్నావో, ఏ భారము నిన్ను కృంగదీస్తుందో, ఆయన సర్వ మానవాళి యొక్క భారమును భరించటానికి ఈ లోకానికి వచ్చాడు. ఈ శుభవర్తమానం వినుచుండగా ఏ భారము చేత నలిగిపోతూ ఉన్నారో, ఏ భారము చేత కృంగిపోతూ ఉన్నారో, ఈరోజు ప్రభు యందు మీరు నమ్మికుంచండి. ప్రభు యొద్దకు రాగలిగితే, ప్రభు యందు విశ్వాసం ఉంచగలిగితే దేవుడు నీ భారమునంతటిని తొలగించి నీ భారము నుండి నిన్ను విడుదల చేసి మీ జీవితాల్లో గొప్ప నెమ్మది, సమాధానాన్ని, సంతోషాన్ని ఆయన కలుగ చేయగలిగిన దేవుడు. పరిశుద్ధ గ్రంథం ఈ రీతిగా తెలియజేస్తుంది. మత్తయి సువార్త 11వ అధ్యాయము 28వ వచనాన్ని చదువుదాం. ప్రయాసపడి భారము మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను అని దేవుడు వాగ్దానము చేస్తున్నట్లుగా ఈ లోకములో ప్రయాసపడుతూ నలిగిపోతూ ఏ భారము చేత నీవు నలిగిపోతూ ఉన్నావో, కృంగిపోతూ ఉన్నావో, ఈ ఉదయకాల ధ్యానాంశాల ద్వారా దేవుడు పిలుస్తున్నాడు. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి. దేవుడు పిలుస్తున్న ఈ పిలుపును నువ్వు అంగీకరించగలిగితే సమస్త జనులారా అని ప్రభు పిలుస్తున్నాడు. యేసు క్రీస్తు ప్రభుల వారు అందరినీ పిలుస్తూ ఉన్నాడు. ఆయన అందరికీ ప్రభువై ఉన్నాడని లేఖనము తెలియజేస్తున్నట్లు, ఆయనే నిజమైన దేవుడని, ఆయనే ప్రభువని లేఖనాలు తెలియజేస్తున్నట్లుగా ఈ దినము నువ్వు ఎవరివైనా ఉండొచ్చు, ఏ స్థితిలో అయినా ఉండొచ్చు, ఏ భారము చేత ఎంతకాలం నలిగిపోయావో, ఏ భారము చేత కృంగిపోయారు, ఏ భారము మీ జీవితంలో నెమ్మది లేకుండా, సంతోషము లేకుండా, సమాధానము లేకుండా మీ హృదయ వేదనతో, బరువుతో మీరు జీవిస్తూ ఉన్నారు. ఈ రోజు ఆ ప్రభువును మీరు అంగీకరిస్తే, ఆ పిలుపునకు మీరు లోబడగలిగితే దేవుడు మీ భారమంతటిని తొలగించి మీ జీవితాల్లో నెమ్మదిని, సమాధానాన్ని ఆయన కలుగచేయగలిగిన దేవుడు. మనందరి జీవితాల్లో ఏ భారమైనా ఎవరైనా తొలగించొచ్చేమో, ఎవరైనా తీసివేయచ్చేమో, కొంతవరకు మనకి ఉపశమనాన్ని కలిగించొచ్చేమో, కానీ పాప భారము నుండి ఎవరు మనల్ని విడిపింపలేరు. పాప భారము నుండి మన భక్తి గాని, మన యొక్క క్రియలు గాని మనల్ని విడిపింపలేవు. గాని యేసు క్రీస్తు ప్రభుల వారు సిలువలో కార్చిన ఆ రక్తమే మనలను విడిపించి మనలో నా పాప భారమును కొట్టివేసి, మనలో నా పాపాన్ని తీసివేసి ఆయన మనల్ని తేలిక చేయగలిగిన దేవుడు, సమాధానపరచ.
కలిగిన దేవుడు, మనల్ని ఆదరించగలిగిన దేవుడు. దేవునికి స్తోత్రం. సహోదరుడా, మరి ఈ రోజు ఆ ప్రభు యొద్దకు రండి, ఆ ప్రభువును విశ్వసించండి. ఆ ప్రభు యందు నమ్మిక ఉంచినట్లయితే ఆయనే మన భారాన్ని తొలగించి మన భారము నుండి ఆయన విడుదల చేసి ఆ నిత్య సంతోషాన్ని, సమాధానాన్ని ఆయన అనుగ్రహించే దేవుడు. దేవునికి స్తోత్రం. ఏ భారముతో ఉన్న ఆయన పిలుస్తూ ఉండగా ఆ పిలుపునకు విధేయత చూపించి దేవుని యందు విశ్వాసం ఉంచితే మీ భారాలన్నిటి నుండి విడుదల పొందుతారు. పరిశుద్ధ గ్రంథములో అపోస్తలుడైన పౌలు ఇశ్రాయేలుల రక్షణ కొరకు భారము కలిగి గొప్ప వేదన కలిగి అతడు ప్రార్థించినట్లుగా ఈ అంత్య దినాలలో మనందరము దేవుని రాకడ సమీపిస్తున్న ఈ కాలములో ఇంకా అనేక మంది లోకానుసారంగాను ఆచారంగాను ప్రభువుని వెంబడిస్తున్న వారు, ప్రభువుని ఆరాధిస్తున్న వారు ఎంతో మందిని మనం లోకములో చూస్తున్నాం. అటువంటి వారి కొరకు నిజమైన ఈ క్రిస్మస్ సంతోషాన్ని, నిజమైన రక్షణ ఆనందాన్ని, నిజమైన ఈ దేవుని యొక్క సంతోష సమాధానాలు వారు పొందినట్లు వారి కొరకు మనం భారము కలిగి ప్రార్థన చేద్దాం. ఈరోజు మన భారాలన్నిటినీ ఆయనే భరించాడు. ఆయనే మన భారములన్నిటి నుండి విడుదల చేయగలిగిన దేవుడు. ఈ దినము మీరందరూ కూడా ఆ భారముల నుండి విడిపింపబడాలని, ఏ భారమైతే మిమ్మల్ని బాధించిందో, ఏ భారమైతే మిమ్మల్ని కృంగదీసిందో, ఏ భారమైతే మీ జీవితంలో సమాధానం లేకుండా సంతోషం లేకుండా చేసిందో, ఆ ప్రతి పాప భారము నుండి దేవుడు ఈ దినం మిమ్మల్ని విడుదల చేయాలని, ఆ దేవుడు మీ భారాలన్నిటినీ ఆయనే సిలువలో మోసాడు. ఆయనే మీ కొరకు సిలువలో ప్రాణం పెట్టి మృత్యుంజయుడై తిరిగి లేచిన దేవుని యందు మీరు విశ్వాసం ఉంచితే దేవుడే ఈ రోజు మిమ్మలను తేలిక చేసి మీ హృదయ వేదనలన్నిటి నుండి విడుదల చేసి మునుపెన్నడు లేని గొప్ప శాంతి, సమాధాన, సంతోషాలను ప్రభు మీ జీవితంలో అనుగ్రహిస్తాడు. మరి ఏ పరిస్థితుల్లో మీరున్నారో ఈ రోజే ప్రభు యందు విశ్వాసం ఉంచండి, ప్రభు యందు నమ్మిక ఉంచండి, దేవుని యందు నిరీక్షణ కలిగి మీరు ప్రార్థన చేయండి. దేవుడే విడుదల చేసి ఆ నిత్య రాజ్య వారసులుగా మనల్ని సిద్ధపరిచి ఆయనే మనల్ని ఏలునట్లు, ఆయనే మనల్ని పరిపాలించినట్లు ఆయన రాజ్యానికి మనము సిద్ధపడదాము, ఆయన అధికారానికి ఒప్పుకుందాం, ఆయన చిత్తానుసారంగా జీవించటానికి దేవునికి మన జీవితాన్ని సమర్పించుదాం. అట్టి ఉన్నతమైన కృపను దేవుడు మీకు ప్రసాదించి మీ భారాలన్నిటి నుండి ప్రభు విడుదల చేసి నెమ్మదిని సమాధానమును కలగచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థనలో ఏకీభవిందాం. అత్యున్నత సింహాసనం మీద ఆసీనుడు అయిన మా తండ్రి, మీ ఘననామము కొరకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ దినమంతా మీ కృపా సహాయమును దయచేయండి. ఈ దినము మాకు కావలసిన సమయోచితమైన ఆలోచన, జ్ఞానమును, నడిపింపును మీరు దయచేయండి. ఈ దినము మేమందరము మీ వాక్యానుసారంగా జీవించినట్లు మా హృదయంలోన ఆ భారములన్నిటి నుండి మీరే విడుదల చేసి మీరే మా జీవితాల్లో మునుపెన్నడు లేని గొప్ప శాంతి సమాధానాన్ని దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. ఎవరైతే ఏ భారము చేత ఏ కుటుంబం అయితే నలిగిపోతూ ఉన్నారో, ఏ పరిస్థితుల్లో వారు నాయన భారాన్ని భరిస్తూ ఉన్నారో, వారిని కృంగదీస్తున్న ఆ భారాలన్నిటి నుండి మీరే విడుదల చేయమని ప్రార్థన చేస్తున్నాను. కుటుంబ భారమైనను, పిల్లల భారమైనను, ఆర్థిక భారమైనను, ఉద్యోగ భారమైనను, మరి ఏ విధమైన భారమైనను, పాప భారమైనను మీరే మీ సిలువ రక్తము చేత మీ బిడ్డలను నాయన విమోచించమని ప్రార్థన చేస్తున్నాను. విడుదలను దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. నాయనా, ప్రార్థిస్తుండగా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారందరినీ మీ దైవికమైన శక్తి చేత మీ యొక్క నాయన హస్తాలను చాపి వారున్న ప్రతి ఒక్క పరిస్థితుల నుండి విడుదల చేస్తున్న శాంతి, సమాధానము, నెమ్మదిని ఈ క్రిస్మస్ పర్వదినాలలో వారి జీవితంలో గొప్ప నిరీక్షణను మీరే కలగచేసి ఆ నిశ్చయత్వము చేరు వరకు మీరే తోడుగా ఉండి నడిపించి మహిమ పొందమని, విడిచిన మరిచిన వారందరినీ మీరు జ్ఞాపకము చేసుకోమని, మరొకసారి ఎవరైతే భారాలతో నలిగిపోతూ ఉన్నారో, కన్నీరు కారుస్తున్నారో నాయనా వారందరినీ మీరు విడిపించి మీరే బలపరిచి రక్షించి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.